గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకుంటే విపరీతమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్తో వీరు బాగా రాణిస్తారు మాటలు చెప్పి బాగా పడేస్తారు జనాల్ని అంటే మాటలు చెప్పి పడేయడం అంటే దాన్ని నెగిటివ్గా చెప్పడం కాదండి మిథున రాశి వారికి ఉన్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల ఎక్కువ అట్రాక్ట్ చేసి వీరు లేకుంటే పని అవ్వదు అనేటువంటి స్థితికి తీసుకొస్తారు ఇది ఒక రకంగా చెప్పాలంటే మంచి విషయం మనకు పురాణ గాథల్లో కూడా ఎన్నో రకాలైనటువంటి వాళ్ళు విదూషకుల్లాగా లేదా మంత్రి మంత్రివర్గంలో ఉండేవారు కూడా తెనాలి రామకృష్ణ లాంటి వాళ్ళు ఎలా అయితే మాటలతో ఆలోచన బుద్ధితో అలాగే వాక్చాతుర్యంతో ఎలా అయితే మెప్పించారో వీరు అలాగే మెప్పిస్తారు కానీ మిథున రాశి ఉన్నటువంటి వారికి విషయానికి వస్తే బుధగ్రహ సంచారం ఏ ఏ గ్రహాలతో అయితే కలుస్తూ ఉంటుందో దాన్ని బట్టి విశేషంగా వారి యొక్క స్థితిగతులు అనేటువంటి ఆధారపడి ఉంటాయి ఉదాహరణకు చెప్పే ఉదాహరణకు చెప్పాలనంటే బుధ గ్రహానికి సంబంధించిన మంత్రం ఏంటి బుధ ఆయన యొక్క మంత్రం ఏంటంటే పీతవర్ణం పీతగంధం పీతపుష్పం పీతమాల్యాం భరదరం అంటే మంచి ఆకుపచ్చ వర్ణం అంటే ఆయనకు చాలా ఇష్టం సౌమ్యం సౌమ్య గుణోపేతం తంబుదం బుధం ప్రణమామ్యహం అని అంటారు అంటే చాలా సౌమ్యుడు ఎవరైనా సరే కొంతమందిని చూస్తే మనం ఎలా అంటే అయ్యా మరి ఈ నిర్ణయం తీసుకున్నాం మేమందరం నువ్వేమంటా మీరేమంటే అదే అంటారు ఉదాహరణకి ఏమంట ఏం తింటారండి అని అడిగి నేనైతే ఏదో చేద్దాం అనుకుంటున్నాట ఓకే ఏదంటే అది అంటే వారికి ఏంటంటే అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు ఏదో ఒకటి వాళ్ళు అందరూ బాగుంటే చాలు అందరితో పాటు నేను అనేటువంటి భావజాలంతో ఉంటారు అంతే వారికి అవకాశం వచ్చినప్పుడు కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటారు వారందరు కూడా ఈ సంవత్సరం అదే విధంగా ఉంటుంది బుధుడు ఏ గ్రహంతో కలిస్తే ఉదాహరణకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గడిచిపోయిన సంవత్సరంలో మనకి కుజుడితో కలిసినప్పుడు అక్కడ వాతావరణం అంతా ఉగ్రంగా ఉంటే వీరి యొక్క వీరి పరిస్థితుల్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు ఆశ్చర్యపోతారన్నమాట వీడు చాలా కామ్గా ఉంటాడు వీడేంటి గొడవల్లో ఉన్నాడు అండి ఎందుకు అని అంటే ఆ గ్రహంతో కలిసిన కారణం చేత కుజుడు మరియు బుధుడు మా మనకు రుచక యోగం వచ్చినప్పుడు కలిసి ఉన్నారు అలాగే శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు మంచి ఫ్యామిలీ మెన్ లాగా అంటే అన్ని రకాలైనటువంటి భోగములు అనుభవించేటువంటి వ్యక్తిలా భోగములు అనుభవించే వ్యక్తిలా తాను ప్రవర్తిస్తూ ఉంటారు ఇవన్నీ కూడా చూడండి గ్రహ సంచారాల్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే గురువు సంవత్సరం ఆఖరి వరకు కూడా మారట్లా సింహంలోకి రావట్లేదు ఇదే మిథునంలో లేదా మళ్ళీ కర్కాటకంలో తిరోగమనాలు చేస్తూ అక్కడే ఉంటున్నాడు రాహు అక్కడే ఉంటున్నాడు శని అక్కడే ఉంటున్నాడు అలాగే విశేషంగా మారేవి కేవలం మూడు గ్రహాలు రాహు రాహుకేతువుల్ని మనం లెక్కలోకి తీసుకోకుంటే సూర్యుడు చంద్రుడు సూర్య చంద్రులతో పాటుగా ఈ యొక్క బుధుడు అలాగే కుజగ్రహము శుక్రగ్రహము ఈ గ్రహాలైతే విశేషంగా కొన్ని రకాలైనటువంటి గ్రహములతో తిరుగుతూ మార్చి నెలకు వచ్చేసరికి చాలా జాగ్రత్తగా ఉండాలి పంచగ్రహ కూటమి జరుగుతూ ఉంది అలాగే ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటప్పుడు రిస్క్తో కూడుకున్నటువంటి వాటి జోలికి పోవద్దు జల సంబంధితమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది ఓవరాల్గా ఇదంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మాత్రమే ఎవరికైనా డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటే అరవై డెబ్బై పేజీల్లో ఒక పీడీఎఫ్ ఇస్తాను చాలామంది ఏమంటారంటే మీరు ప్రింట్ ఇవ్వచ్చు కదా అని ప్రింట్ ఇస్తే ప్రింట్ పోవచ్చు అదే పీడీఎఫ్ ఇస్తే మీ దగ్గర నా దగ్గర ఇద్దరి దగ్గర సులువు ఉంటుంది ఈజీ టు ట్రాన్స్ఫర్ టు యూ నేను మీ దాకా పంపించడం ఈజీ మీరు నాకు మళ్ళీ కావాలంటే నాకు పంపించడం కూడా ఈజీ మీరు చదవడం ఈజీ అన్ని రకాల ఫోన్లో చూస్తున్నాం కదా మీరు సేవ్ చేసుకోవడం ఈజీ ఏ జీమెయిల్లోనో పెడేస్తే సరిపోతుంది కాబట్టి విశేషంగా నేను ఈ యొక్క జాతకాన్ని పీడిఎఫ్లో ఇవ్వడానికి కారణం అది డెబ్బై ఎనభై పేజీల్లో ఇవ్వడము డీటెయిల్డ్గా పదహారు భావచక్రములతోని దశాంతర్దశల గురించి అష్టక వర్గ నవాంశ ఏకాదశాంశ ఇవన్నీ కూడా మనం విశేషంగా చెప్పడం ఇదో డిస్కస్ చేయడం అలాగే వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాలు వివాహ సంబంధిత విషయాలు ఎలా ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా అందులో ప్రస్తావిస్తా దీనికి కనుక ఖచ్చితంగా నేను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంతరం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఇప్పటివరకు ఇప్పటి మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నామంటే భూమిని కలుషితం చేస్తున్నాం రివర్స్ బోరింగ్ సిస్టంతో కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం దానివల్ల కింద అండర్గ్రౌండ్లో ఉన్నటువంటి నీరంతా కలుషితమైపోతుంది ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి రెండవది వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతోని సేవ్ చేసుకోవాలి మనం చేసుకోవట్లా ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్కి వెళ్ళిపోయినాము ఏదన్నా ఒకటి తింటున్నారు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి ఇంకో ప్లేట్ తేవాలి ఏ నువ్వు తిన్న ప్లేటేగా కాకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు దానికోసం ఏం చేయాలి వాడిని నీళ్ళు వేస్ట్ చేయాలి అదే నీళ్ళు నువ్వు సృష్టించు ఆవిరి మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి కాబట్టి ఆలోచించాలి అగ్నితో కూడా చాలామంది విపరీతమైనటువంటి చేష్టలు బండి మీద పోతూ పోతూ స్టాండ్ కిందికేస్తే నిప్పురఫలు వస్తాయంట దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్ ఈ పెట్రోల్ పోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద ఎటు పోతున్నాం మనం మనం ప్రమాదానికి ఎదురెలాల్సిన అవసరం ఉంది ఏటికి ఎదురీదినట్టు అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం బండి బాగా లేదు బండి బోరుకు వచ్చింది బండిలో ఇంజన్ ఆయిల్ లేదనుకోండి అట్లాగే తోలుతాం పొగరాని వెనకాలోడిగా బాధ నాకేంది అని అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం విపరీతం చేస్తున్నాం నీటిని కలుషితం చేస్తున్నాం వాయువుని ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా దీనివల్ల ఏమవుతుందంటే సింపుల్ భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో గాల్లో వెళ్ళేటువంటి ఏరోప్లెయిన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి విపరీతమైన వర్షాలు వచ్చి మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతిని మనల్ని ఎందుకు కాపాడదండి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది సో దయచేసి ప్రకృతిని కాపాడదాం మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి ఏం వేస్ట్ అవ్వట్లేదు వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడతాడు మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు మనకేదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు ఆహా వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పది ఇవ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు అది మంచి అయినా చెడైనా కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అనంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి పూజించండి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి చాలామంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి తప్పలేదు కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం ఇదే కాదు ఇంకా చాలామంది ఉన్నారు నాకు ఫలానా అమ్మాయి కావాలి పలానా ఎత్తు పలానా ఒడ్డు పలానా పొడువు కావాలని చెప్పి లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది నా ఇంట దీపం పెట్టాలయ్యా నేను చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు నా కొడుకు పెళ్లి స్వామి నీకు ఎంత డబ్బుగా అంత ఇస్తా అంటే మనస్సు వికలితం అయిపోయింది నాకు అంటే ఇంత దారుణమైన పరిస్థితికి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల ఏ చెడ్డలవాట్లు ఉండే పరిస్థితి లేదు వివాహం చేసుకోవాలి కదా సమయానికి అవి చేసుకోవట్లా అలాంటి వాళ్ళ కోసం ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్లా మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా నాకేం అవసరం అని అంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని బంది పెట్టకండి బాధ పెట్టకండి ఉన్నవారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం మీదికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మీ తల్లిదండ్రులు అందరినీ కూడా చాలా బాగా చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్ళిపోయి ఓల్డేజ్ హోముల్లో పెట్టకండి మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైనో మీ ఇంటి పక్కన్నో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలామంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి పేరు ద్వారా చెప్పండి అంటారు పేరు ద్వారా చెప్పలేను కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను దాన్ని కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతీ నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా ఆ సమయంలో కాల్ చేయండి వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా ఆ లైవ్లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తాను ముందుగా ఏమవుతుందనంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా నా నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు ఈ విధంగా చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి చండీపరాదేవతకు సంబంధించిన హోమములు కానీ ఇష్టకామ్య సిద్ధ్యథం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితి నాడు జరిగేటువంటి హోమములు కానీ ఏవైనా సరే వర కన్యాపాశుపత హోమముల్లో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ పాత్రలు కానివ్వండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి